వాళ్ళ విధి విధానం నిర్పాటు మసీదు కలిగితే వాళ్ళ విధి విధానం నిర్మాచు గురికెల్ విధి విధానాలు పాటిస్తుంది కొన్ని సవాళ్ళ విధి విధానాలలో సంతకాలంటారు ఆయన మనం గౌరవించి అది మాజీ ముఖ్యమంత్రి గారు తొలిదండ్రుల ఎమ్మెల్యే గారు కూడా నడు నేపథ్యంలో చెప్పుకోండి ఒప్పుకుంటున్నారా దయచేసి మీడియా మిత్రుల మాజీ స్పీకర్ గారు ఒప్పుకుంటున్నారా అందుకే జరిగిందని సుప్రీంకోర్ ప్రశ్నిస్తున్నాను గ్రూప్ మీడియా మిత్రులందరూ కూడా తెలుసు మీరు కూడా ఐదు సంవత్సరాలు తిరుమలకి వెళ్ళి పార్థయాత్రలో ఎవరు నడిచినా నాణ్యత లేదు లడ్డు పాడైపాకు భో బోధించలేదు అసలు ఏటీడీ విధించడం సరిగా లేదు విన్నమన్న కూడా వీడియో రవిష్ సుమారెడ్డి గారు అన్ని పెంచుదాం నడు అన్నీ ఫీజు పెంచుదాం సామాన్యులు సామాన్యులకి దేవుడిని గౌర చేసే విధంగా ప్రవర్తించడం జరిగింది అవన్నీ కరెక్ట్ చేసి ఇది బయటికి వచ్చు నేను కూడా ఇవ్వగలిగా మొత్తం టెస్ట్ చేయండి ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి నేను పాదయాత్ర కూడా మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి పాదయాత్ర ట్వీట్ పెట్టదు అందరూ వచ్చిన కంప్లైంట్ చేస్తే మంత్రి కాదు దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామి అని చెప్పి ఏమైందో ప్రజలే చూసారు ప్రజలే